ప్రశ్న సరైన గుర్తులతో నింపగలరు. మొదటిది లెస్ దాన్, రెండవది ఈక్వల్ టు, మూడోది గ్రేటర్ దాన్. ఈ మూడింటిని ఈ కింద ఇచ్చిన ప్రశ్నలో నింపమన్నారు. మొదటిది ఒకటి బై రెండు మరియు ఒకటి బై ఐదు, రెండవది మూడు బై ఐదు మరియు రెండు బై మూడు, మూడవది రెండు బై నాలుగు మరియు మూడు బై ఆరు. ఇప్పుడు ఈ లెక్కని సాధిద్దాం. ఏవైనా రెండు భిన్నాలను పోల్చాలంటే అవి సజాతి భిన్నాలై ఉండాలి. సజాతి భిన్నాలు అంటే మనకి తెలుసు కదా, వాటి హారం సమానంగా ఉంటుంది. కనుక ముందుగా ఈ అన్నిటినీ సజాతి భిన్నాలుగా మార్చుకోవలసి ఉంటుంది. అప్పుడే వీటిని పోల్చగలం. ముందుగా మొదటి దాన్ని చేద్దాం. మొదటిది ఒకటి బై రెండు మరియు ఒకటి బై ఐదు. ఈ రెండింటిని సజాతి భిన్నాలుగా మార్చుకోవాలంటే రెండిటి యొక్క హారం సమానంగా ఉండాలి. కనుక ఒకటి బై రెండుని ఐదు బై ఐదుతో గుణిద్దాం. అలాగే ఒకటి బై ఐదుని రెండు బై రెండుతో గుణిద్దాం. ఇక్కడ ఐదు బై ఐదు మరియు రెండు బై రెండు ఎందుకు వాడుతున్నాను? ఐదు బై ఐదు అంటే దాని విలువ ఒకటే. ఒకటితో గుణిస్తే విలువ మారదు కనుక one by two into one is equal to one by టూనే వస్తుంది. కనుక వన్ని ఐదు బై ఐదుగా కూడా రాసుకోవచ్చు కదా, అందుకని ఇక్కడ వాడాను. అలాగే టూ బై టూ విలువ కూడా ఒకటే. ఒకటితో ఒకటి బై ఐదుని గుణించిన దాని విలువ ఒకటి బై ఐదే మిగులుతుంది. కనుక ఒకటి బై రెండు మరియు ఒకటి బై ఐదు వాటి విలువలు అలాగే ఉంచుకుంటాయి. ఇప్పుడు గుణించి చూద్దాం. ఒకటి ఇంటూ ఐదు ఐదు వస్తుంది. రెండు ఇంటూ ఐదు పది అవుతుంది. కనుక one by two into five by five is equal to five by ten వచ్చింది. అలాగే one by five into two by టూని చూద్దాం. వన్ ఇంటూ టూ టూ వస్తుంది. అలాగే ఫైవ్ ఇంటూ టూ టెన్ వస్తుంది. గమనించినట్టయితే రెండిట్లో హారం సమానంగానే ఉంది, లవాలు మాత్రమే మారాయి. ఇప్పుడు రెండింటి లవాలను మనం పోల్చవచ్చు. ఏది ఎక్కువ ఉంటే దాని విలువ ఎక్కువ అన్నమాట. ఇప్పుడు ఐదు రెండు కన్నా ఎక్కువ కనుక five by ten is greater than two by ten అని రాసుకోవచ్చు. అంటే one by two is greater than one by five అని వచ్చింది. కనుక గ్రేటర్ దాన్ సింబల్ని ఇక్కడ రాస్తున్నాను. ఇప్పుడు రెండో దాన్ని చేద్దాం.
రెండోది మూడు బై ఐదు మరియు రెండు బై మూడు. ఈ రెండింటిని కూడా సజాతి భిన్నాలుగా చేద్దాం. అంటే మూడు బై ఐదుని మూడుతో పైన కింద గుణించాల్సి ఉంటుంది. అప్పుడు మూడు ఇంటూ మూడు తొమ్మిది, అలాగే ఐదు ఇంటూ మూడు పదిహేను వస్తుంది. ఇప్పుడు రెండు బై మూడుని చూద్దాం. రెండు బై మూడు ఇంటూ ఐదు బై ఐదు చేయవలసి ఉంటుంది. అప్పుడు రెండు ఇంటూ ఐదు పది, అలాగే మూడు ఇంటూ ఐదు పదిహేను వచ్చింది. మనకి సజాతి భిన్నాలలో న్యూమరేటర్ అంటే లవం దేంది ఎక్కువో అది పెద్ద సంఖ్య అని తెలుసు కదా. కనుక టెన్ బై ఫిఫ్టీన్ అన్నది నైన్ బై ఫిఫ్టీన్ కంటే పెద్దది. కనుక nine by fifteen is less than ten by fifteen అని రాయాలి. అంటే three by five is less than two by three అని వచ్చింది. ఇక్కడ లెస్ దాన్ సింబల్ని వాడాం. ఇప్పుడు మూడోది చూద్దాం. మూడోది రెండు బై నాలుగు మరియు మూడు బై ఆరు. ఈ మూడో దాన్ని సాధించడానికి రెండింటిని సజాతి భిన్నాలుగా చేసుకోవాల్సి ఉంటుంది. వీటిని సజాతి భిన్నాలుగా మార్చడానికి ఈ భిన్నాల యొక్క కనిష్ట రూపానికి మార్చుకుందాం. రెండు బై నాలుగుని చూడండి. రెండు బై నాలుగు. రెండో ఎక్కాన్ని చూడండి. రెండు ఒకట్లు, రెండు రెళ్ళ నాలుగు, అంటే దీని కనిష్ట రూపం ఒకటి బై రెండు. సరే, ఇప్పుడు మూడు బై ఆరుని తీసుకుందాం. మూడో ఎక్కాన్ని చూసినట్టయితే మూడు ఒకట్ల మూడు, మూడు రెళ్ళ ఆరు, అంటే ఈ మూడు బై ఆరు యొక్క కనిష్ట రూపం ఒకటి బై రెండు. చూడండి, రెండూ కూడా ఒకటి బై రెండునే వచ్చాయి. అంటే రెండు సమాన భిన్నాలు కనుక ఈక్వల్ టు రాస్తున్నాం. అంటే రెండు బై నాలుగు is equal to మూడు బై ఆరు అన్నమాట. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.